హలో అండి, నేను మీ న్యూరాలజిస్ట్ డాక్టర్ అప్పాజీ రాయి. ఈరోజు మన టాపిక్ చాలా మందికి క్లోజ్గా ఉంటుంది, ఆల్కహాల్ మరియు మన బ్రెయిన్. చాలాసార్లు ఆల్కహాల్ అంటే liver damage, family problems, society issues అనుకుంటారు. కానీ ట్రూత్ ఏంటంటే ఆల్కహాల్ డైరెక్ట్గా మన నర్వ్స్ని, బ్రెయిన్ని ఇంపాక్ట్ చేస్తుంది. షార్ట్ టర్మ్లో బ్రెయిన్ సిగ్నల్స్ డిస్టర్బ్ చేస్తుంది, లాంగ్ టర్మ్లో పర్మనెంట్ న్యూరలాజికల్ డ్యామేజ్ కూడా జరుపుతుంది. సో ఆల్కహాల్ వల్ల అయిన లివర్ డ్యామేజ్ రికవర్ అవ్వచ్చు, కానీ న్యూరాన్స్ రికవర్ అవ్వడం చాలా కష్టం. సో let's explore అండి. షార్ట్ టర్మ్లో ఇమీడియట్ ఎఫెక్ట్స్. ఆల్కహాల్ తాగాక కొన్ని నిమిషాల్లోనే బ్రెయిన్ కెమిస్ట్రీలో మేజర్ చేంజెస్ జరుగుతాయి. Relaxation and euphoria feeling. మన బ్రెయిన్లో డోపమిన్ రిలీజ్ అవ్వడం వల్ల హ్యాపీ, రిలాక్స్డ్ ఫీలింగ్ కలుగుతుంది. Slow reaction time. GABA or gamma aminobutyric acid అనే పదార్థం ఒక యాక్టివిటీ పెరిగిపోతుంది మన బ్రెయిన్లో. సిగ్నల్స్ స్లో అవుతాయి. డ్రైవింగ్, డెసిషన్స్ ఇలాంటి టైంలో చాలా risky. Poor coordination. So cerebellum or మన చిన్న మెదడులో డిస్టర్బెన్స్ అయ్యి బ్యాలెన్స్, కోఆర్డినేషన్ మిస్ అవుతాయి. మెమరీ బ్లాక్అవుట్స్. హిపోక్యాంపస్ అనే మన టెంపరల్ రీజియన్లో ఉన్న ఏరియాలో బ్లాకింగ్ అయ్యి మన షార్ట్ టర్మ్ మెమరీస్ అంటే రికార్డ్ అవ్వడం ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ డే నేను చెప్పానా అని డౌట్ వస్తుంది కూడా. ఇది ఇన్ఫర్మేషన్ రికార్డ్ అవ్వకపోవడం వల్ల జరిగే కాంప్లికేషన్. ఇమోషనల్ స్వింగ్స్ కూడా జరుగుతాయండి. ఎమిగ్డిలా అనే బ్రెయిన్ ఏరియాలో కన్ఫ్యూజన్ అయ్యి అన్నెసరీ ఫైట్స్, ఏడవటం అండ్ ఓవర్ ఫ్రెండ్షిప్ చూపించడం కూడా జరుగుతాయి అన్నమాట. Next long term effects. రెగ్యులర్గా హెవీ డ్రింకింగ్ వల్ల బ్రెయిన్ అండ్ నర్వ్స్కి పర్మనెంట్ డ్యామేజ్ ఏమిటంటే cognitive decline, attention, memory, problem solving స్లోగా డ్యామేజ్ అవుతాయి. Dementia or memory loss risk కూడా పెరిగిపోతుంది. న్యూరో డిజనరేషన్, మన బ్రెయిన్ ష్రింక్ అవుతుంది. ఎస్పెషలీ ఈ ఫ్రంటల్ లోబ్స్ థిన్ అయిపోతాయి అన్నమాట. పెరిఫరల్ న్యూరోపతి, ఆల్కహాల్ వల్ల vitamin B1 or thiamine deficiency వస్తుంది. దానివల్ల nerve damage, numbness, tingling, like ఏదో సూదులతో గుచ్చినట్టుగా సెన్సేషన్ ఎక్స్పీరియన్స్ చేస్తాం. వర్నికే కోర్సకాఫ్ సిండ్రోమ్ అని ఒకటి ఉంటుంది. ఇది సీరియస్ మెమరీ ప్రాబ్లం అండి. దీంట్లో కన్ఫ్యూజన్, హాలుసినేషన్స్, లేనివి చూస్తున్నట్టు అండ్ మెమరీ గ్యాప్స్ కూడా వస్తాయన్నమాట. Mood problems, dopamine system burnout అవడం వల్ల యాంగ్జైటీ రిస్క్ చాలా పెరిగిపోతుంది.
సీజర్స్ are fits విత్డ్రావల్లో, అదే ఈ ఆల్కహాల్ విత్డ్రావల్లో ఫిట్స్, ఎపిలెప్సీ లాగా అటాక్స్ వస్తాయన్నమాట. సో ఫన్ అని స్టార్ట్ అయ్యే డ్రింక్ లాంగ్ రన్లో మన బ్రెయిన్ సెల్స్కి స్లో పాయిజన్ లాగా పనిచేస్తుంది. బట్ గుడ్ న్యూస్ ఏంటంటే బ్రెయిన్కి కొంచెం హీలింగ్ పవర్ ఉంది కదా. షార్ట్ టర్మ్ డ్రింకింగ్ స్టాప్ చేస్తే 6 months to 1 ఇయర్లో న్యూరాన్స్ రికవర్ అవుతాయి. స్లీప్, మూడ్, మెమరీ స్లోగా ఇంప్రూవ్ అవడం మొదలెడతాయి. కంప్లీట్ యాబ్స్టినెన్స్ are కంప్లీట్గా ఆపేశారనుకోండి, న్యూరోపతి, డిమెన్షియా రిస్క్ కూడా చాలా గ్రేట్గా తగ్గిపోతాయి. సో ఆల్కహాల్ తాగడం అంటే addiction లాగా కాదు, అవేర్నెస్తో కంట్రోల్ చేస్తే బ్రెయిన్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఆల్కహాల్ అంటే సొసైటీలో సెలబ్రేషన్ సింబల్ లాగా యూజ్ చేస్తారు. కానీ మన బ్రెయిన్కి ఇది ఒక డబుల్ ఎడ్జ్డ్ స్వోర్డ్ లాగా పనిచేస్తుంది. చిన్న డోస్ కూడా టెంపరీగా సిగ్నల్స్ డిస్టర్బ్ చేస్తుంది. రెగ్యులర్గా అయితే మంచి న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్కి రీజన్ అవుతుంది. మీకు ఏమైనా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా ఆల్కహాల్తో? తప్పకుండా ఉండే ఉండొచ్చు. కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకొక బ్రెయిన్ అండ్ నర్వ్స్ రిలేటెడ్ టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు.